పేరు పెద్దాడు వెంకటరమణ.
వెంకటరమణ గారు చెప్పండి సార్.
నమస్తే.
నమస్తే సార్.
ఏం లేదు, నేను మామూలుగా
సార్.
ఇలా హనీ జాన్సన్ వీడియో ఒకటి చూశాను.
Okay sir. Sir.
ఆయన చాలా ఎక్కువ మాట్లాడుతున్నాడు, దాని కౌంటర్ మీరు ఇవ్వలేదా ఏంటా అని చెప్పేసి నేను మీకు ఫోన్ చేశాను. యాక్చువల్
సార్ సార్ మనం ఇవాళ పెట్టేశాం సార్ పొద్దున్నే సార్, దాన్ని పొద్దున్న పెట్టేశాం కూడా. అంటే ఇంకా నిన్న ఒకటి కూడా పెట్టాం, మొన్న ఒకటి పెట్టాం. వెంకటరమణ గారు ఉన్నారా? కట్ అయిపోయిందా? హలో వెంకటరమణ గారు కట్ అయిపోయిందా?
సార్.
చెప్పండి.
అదే కట్ అయిపోయింది సార్.
నేను హలో హలో అంటున్నాను ఏమిట్రా అని. సార్ చెప్పండి సార్.
సార్
చెప్పండి, వింటున్నా.
హలో
సార్ వినపడుతుంది, చెప్పండి.
హలో
వెంకటరమణ గారు ఏమిటి వినపట్లే సార్? చెప్పండి సార్.
hello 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 sir.
చెప్పండి సార్, వింటున్నా.
నాకు ఆడు కొద్దిగా ఆడు మెంటల్లా కూడా కదా. హనీ జాన్సన్.
అవును సార్, అవును సార్.
నేను ఎప్పుడు కూడా ఇంటర్వ్యూలు నేను చూస్తున్నాను. యాక్చువల్ గోపి సనాతన సేన మన శివశక్తి అన్ని చూస్తుంటాను నేను.
Sir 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 sir
యాక్చువల్గా SC Madiga, నేను పక్క హిందూ అనమాట. నేను నా ఫ్యామిలీ మొత్తం అంతా Hindu sir.
sir sir great sir.
Videos అన్ని చూస్తుంటాను. ఆడు అలాగ అంటున్నాడు కదా, కౌంటర్ ఇచ్చారా లేదా? ఈ రాధా డైరెక్ట్ గా నెంబర్లు ఇచ్చాడు కదా, ఒక నెంబర్ కొడితే ఒడ్డోడికి వెళ్ళింది, ఎవరో ఒడ్డోడికి వెళ్ళింది.
లేదు సార్. సార్ సార్
రెండో number మళ్ళీ ట్రై చేశాను రాజు మీరు.
sir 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 sir
ఏదో మీరు ప్రశ్నలు ఏదో వేసారు, దానికి సమాధానం
వాళ్ళు చెబుతానన్నారు కానీ నేను వాళ్ళకి చెప్పాను ఒక్క శాంపిల్ ఆన్సర్ చెప్పండి అని. ఇప్పుడు ఒక్కటైనా శాంపిల్ చెప్పండి, బండి కొనాలంటే టెస్ట్ డ్రైవ్ ఉంటుంది కదా అని చెప్పా. వాళ్ళేమో అన్నీ చెప్పేస్తాం అని చెప్పేసేసి వాళ్ళకి వాళ్ళే ఊహించేసుకుని.
ఆ గోపిని ధైర్యం శుభ్రంగా.
<laughs>
మీకు ఆ టైప్, మీరు ఆ టైప్ మాట్లాడలేరు కదా మీరు.
మరి అవును సార్.
ఆ గోపిని ధైర్యం చేశారు సనాతన సేన గోపి ఉన్నాడు కదా, ఆ గోపినికి తగిలించేస్తే ఆడు మా వైజాగ్ లోనే ఉంటాడు, ఓబీసీసీ హనీ జాన్సన్ కూడా.
<laughs> వాళ్ళు వాళ్ళకి ఇచ్చేస్తారు. అవును అవును అవును.
నేను ఇక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను. నేను actual SC Madiga.
Sir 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 sir
మొన్న SC ST atrocity case పెడితే ఎంత ఇన్వెస్టిగేషన్ అయిందో. నేను ఇక్కడ ల్యాండ్ గురించి మాట్లాడుతుంటే చాలా investigation, అంటే బీసీ కేటగిరీలోకి వెళ్ళిపోతే మట్టుకి ఎస్సీ ఎస్టీ వర్తించదు.
sir
నేను ఇంకా బాబు చూసుకోవా, నా ఇంట్లో కూడా చూసుకోవయ్యా, నా ప్రాణం పోయినా సరే నన్ను నా కట్టి నన్ను నలుగురు మోసుకెళ్ళాలా, నా సనాతన ధర్మం నా హిందూ ధర్మం నాకు చెప్పిందయ్యా,
శబాష్ సార్, శబాష్ సార్, గ్రేట్ సార్,
నేను మట్టిలోనే పూడ్చుకుపోతాను, ఏంటి నన్ను నలుగురు మోసుకెళ్ళాలా, నేను ఈ దేశం విడిచి ఇంక వేరే దేశాన్ని నేను దేవుళ్ళు నమ్ముకోలేనయ్యా నేను.
గ్రేట్ సార్. Sir ఆహా ఆహా, మీలాంటి వాళ్ళని చూసి పెద్ద పెద్ద గొర్రెలు సిగ్గు తెచ్చుకోవాలి సార్. మోజెస్ చౌదరీలు, వెనకాల రెడ్లు పెట్టుకున్న గుడ్డి ఫెలోసు, ఇప్పుడు వాడెవడో లక్ష్మణ్ అంట, మేము పద్మశాలి అండి అంటాడు. సిగ్గు లేకపోతే సరే ఇంకా కులం చెప్పుకుంటున్నాం. వీరభద్ర భావనా ఋషి విలువ తెలియకుండా లక్ష్మణ్ అని పేరు పెట్టుకున్న రామాయణం విలువ తెలియకుండాను.
కట్ అయిపోతుందండి.
ఇదేం సార్ కట్ అయిపోయింది? సార్ పర్లేదు చెప్పండి సార్.
యాక్చువల్గా హనుమాన్ సినిమాకి వచ్చాను నేను.
అయ్యో నేను కూడా నిన్న చూసి వచ్చాను సార్ మేము. సార్ సార్ మీరు
అంటే ఇంటర్వెల్ అయింది, మీరు ఫోన్ చేశారు.
సార్ సార్ నిన్న చూసి వచ్చాను సార్ మేము.
ఆహా.
నిన్న సినిమాకి.
అది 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 ఆడి మీద నాకు పడదు, ఆడంటే నాకు పడదు.
సార్ అతని పేరు మహేష్ అండి. తర్వాత అతను
ఆడు అదే గోపికి ఫోన్ చేస్తే బర్మావాడు అంటే బాబు మీ వాడు కాదు అంటాడు.
<laughs>
ఆడు బర్మా నుంచి వచ్చేసాడు, మీ వాడు కాదాడు అని చెప్పి అంటాడు అన్నమాట. మా వాడైతే అంటే అసలు క్రిస్టియన్ అని కూడా మా వాడు కాదయ్యా అని చెప్పి అన్నాను.
<laughs> మంచి మాట, మంచి మాట సార్.
గోపితోటే చెప్పాను నేను. క్రిస్టియన్ అని వాడు మా వాడు కాదయ్యా.
ఎలా అవుతాడు, ఎలా అవుతాడు సార్, ఎలా అవుతాడు సార్? ఆ సిగ్గు శరం లేనోడు క్రైస్తవుడు అవుతాడు.
ఎలా అవుతాడు? అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారంగా అలాగే అవుతాడు.
నీతి జాతి లేనోడు క్రైస్తవుడు అవుతాడు.
ఎస్ ఎస్ ఎస్
నేను వాళ్ళ నాన్న పేరు అడిగితే ఒక్కడు రాడు సార్, పారిపోతాడు.
మీకన్నా నాకు ఫైర్ అయిపోతుంటది. అలాగే నాకు ఈ గోపికి ఫోన్ చేయడం, మీ వీడియోలు చూడడం ఇలా చేస్తుంటారు అన్నమాట కూర్చొని.
సార్ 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 నా
నా చుట్టుపక్కల అందరూ వాళ్ళే తలనొప్పి వచ్చేస్తుంటది అన్నమాట.
అంటే
ఎస్సీ కాలనీకి వెళ్తుంటే, ఎస్సీ కాలనీలో ఉంటుంటే తలనొప్పి వచ్చేస్తుంది.
అంటే అలా నాశనం చేశారు సార్ ఊరికే ఏదో ప్రశాంతంగా.
నేను 24 సార్లు మానేశాను సార్, 24 సార్లు మానేశాను.
ఆహా ఆహా.
24 సార్లు ఇచ్చి కూడా మానేశాను. మా అమ్మని చంపేశారు, మా అమ్మని చంపేశారు ఈ క్రైస్తవులు.
ఆ?
ఏమనుకుంటున్నారు Radha Manohar Das గారు?
ఎట్లా సార్?
కన్వర్ట్ చేశారు. ఆవిడకి ఏం తెలీదు, రైతు బిడ్డ, ఆడికి ఏం తెలుసు?
అయ్యయ్యో అయ్యయ్యో
బ్రెయిన్ డ్యూటీ చేస్తే ఏం చేస్తుంది?
అయ్యయ్యో అయ్యో అమాయకులు.
ఎక్కడ ఉన్నదని చెప్పి మా ఉన్న డబ్బులన్నీ పాడు చేసి తెప్పేశారు. ఉన్న డబ్బంతా నాశనం చేసేసింది.
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో.
మరి ఏంటనుకుంటున్నారు? ఆ ఫాస్ట్ గారు వాళ్ళు ఏమన్నారా? వాళ్ళు కరోనా వచ్చి పోయారు.
దరిద్రులు కొంపలు కూల్చేస్తారు సార్ దరిద్రులు.
ఏటో కర్మ అంతే, అంతే కర్మ.
కాదు సార్, ప్రశాంతంగా మన బతుకు బతకనివ్వరు ఏదో.
మళ్ళా బతకనివ్వరండి బాబు, చంపేస్తారు. నాకు మంటెక్కిపోతుంది అనుకో ఒక్కొక్కరిని చూస్తే.
ఈ క్రైస్తవం అనేది ప్రపంచం అంటే వాడు చెప్పాడు సార్ బైబిల్లో. వాడు ఏమన్నాడంటే, నేను శాంతిని పంచుటకు వచ్చిందని తలంచుచున్నారా? కాదు, నేను ఖడ్గము పంచుటకే వచ్చిందన్నాడు.
అవునవునవునవును, ఆయన బైబిల్ చదివాను సార్. నాకు గోపి ఫామ్లెట్లు కూడా నేను తీసుకున్నాను. ఇక్కడ ఫాస్ట్ పంచడం అన్నీ అయిపోయాలండి.
దరిద్రం సార్ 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 నాకైతే చాలా ఆనందంగా ఉంది సార్.
అది
నేను వైజాగ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం కలుద్దాం సార్.
ఇదే నంబరు రండి, మీరు రండి, మీకు విడిది మంచి విడిది ఏర్పాటు చేస్తాను, ఏం పర్వాలేదు.
నేను రాసుకుంటాను sir. Sir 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 నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్తాను.
నేను steel plant employee అండి.
ఏంటంటే నేను వచ్చినప్పుడు ఆ గాజువాకలోనే ఉంటాను సార్.
ఎక్కడ
గాజువాక మీకు దగ్గరే కదా?
గాజు మా ఇల్లు మరి.
అంటే నేను మామూలుగా ఒక భక్తులు ఉన్నారు. అక్కడే మన దాని పేరేంటి, జై శ్రీరామ్.